ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామం పేరిట ఉదయకాల సమయంలో మీ అందరికీ శుభాలు ప్రకటిస్తున్నాను. బాగున్నారా మీరంతా? Good morning. ప్రభు యొక్క దయ మరియు ఆయన కనికరాలు మీ మీద ఎల్లప్పుడూ సమృద్ధిగా ఉండాలని మనస్ఫూర్తిగా నేను కోరుతున్నాను. కాగా మీరు పరిశుద్ధాత్మ శక్తి పొంది విస్తారంగా నిరీక్షణ గలవారగుటకు దేవుడు మిమ్మల్ని సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ నింపునుగాక అని దేవుని వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చబడాలని మనస్ఫూర్తిగా ప్రతిదినం మీకోసం ప్రార్థన చేస్తున్నాను. పరిశుద్ధాత్మ దేవుడు మనల్ని నడిపించేవాడు, మనల్ని ఆదరించే దేవుడు. ఆయన తన చిత్తానుసారంగా మనల్ని నడిపిస్తూ క్రీస్తు ప్రభు యొక్క రెండో రాకడ కొరకు మనల్ని సిద్ధపరుస్తున్న దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు. ఆయన స్వరాన్ని వినడం మనందరి ధన్యత మరియు మన భాగ్యం. ప్రతి ఉదయాన్నే లేచిన తర్వాత పరిశుద్ధ గ్రంథంలో నుండి ఒక వాగ్దానాన్ని మనం ధ్యానం చేస్తున్నాం. దేవుని గ్రంథంలో ఎన్నో వాగ్దానాలు ఉన్నాయి. ఉదయకాలం లేచిన తర్వాత దేవుని వాగ్దానాన్ని మనం ధ్యానం చేయడం ద్వారా ఆ రోజంతలో కావలసిన బలము, స్ఫూర్తిని మరియు ప్రోత్సాహాన్ని మనం పొందుతున్నాం. లేఖన సారాంశం సత్యము అని బైబిల్లో రాయబడింది. సత్యమైన దేవుని మాట వినడం మనకిప్పుడు ఆశీర్వాదకరమే. ఈరోజు దేవుని వాగ్దానంగా పరిశుద్ధ గ్రంథాలు తెరిచి యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం చదువుకుందామా? The book of Isaiah chapter forty eight and verse fifteen. నేను నేనే ఆజ్ఞ ఇచ్చిన వాడను, నేనే అతని పిలిచి తిని, నేనే అతనిని రప్పించి తిని, అతని మార్గము తేజరిల్లును, నా యొద్దకు రండి, ఈ మాట ఆలకించండి. యెషయా గ్రంథం నలభై ఎనిమిదో అధ్యాయము కొన్ని ప్రాముఖ్యమైన విషయాలను మనకు తెలియచేస్తుంది. అందులో ఒకటి ఇజ్రాయెల్ స్టబర్నెస్, ఇశ్రాయేలు ప్రజల యొక్క మెడవంచనితనం లేదా వారి యొక్క కఠినత్వాన్ని గురించి ఈ అధ్యాయం మాట్లాడుతుంది. And then this chapter talks about God's faithfulness and sovereignty. దేవుని యొక్క సార్వభౌమాధికారం మరియు ఆయన నమ్మకత్వాన్ని గురించి కూడా ఈ అధ్యాయం మాట్లాడుతుంది. దేవుడు తన ఉద్దేశాల కోసం ఎవరినైనా, ఎప్పుడైనా, ఎలాగైనా, ఎందుకైనా వాడుకోగలడు అనడానికి ఈ వచనం మనందరికీ ఒక సాదృశ్యంగా కనబడుతుంది. ఇశ్రాయేలు ప్రజల యొక్క హృదయ కాఠిన్యాన్ని బట్టి, వారి యొక్క తిరుగుబాటుతనాన్ని బట్టి వారు బబులోనుకు చెరగా అప్పగించబడుతున్నారు. అయితే దేవుడు తన ప్రణాళిక చొప్పున మరలా ఆ చెర నుండి వారిని విడిపించడానికి దేవుడు తన ప్రణాళికను సిద్ధం చేసుకున్నారు. మనందరికీ తెలుసు, చరిత్ర మనం గమనిస్తే ఇశ్రాయేలు ప్రజలు బబులోను చెరలో డెబ్బై సంవత్సరాలు ఉన్న తర్వాత దేవుడు కోరేషు అనే పారసీక రాజును పంపించి వారికి విడుదల ప్రకటించిన సందర్భం మనకు తెలుసు. ఈ నలభై ఎనిమిదో అధ్యాయం పదిహేనో వచనం కోరేషు గురించి రాయబడింది. అయితే ఇక్కడ దేవుడు మాట్లాడుతున్నాడు, అతన్ని పిలిచింది నేనే, అతన్ని రప్పించింది నేనే, అతని మార్గమును తేజరిల్లింపజేసింది కూడా నేనే అని దేవుడు సెలవిచ్చాడు. ఇక్కడ దేవుని మాటను, ఆయన మనస్సును, ఆయన ఉద్దేశాన్ని మనం గమనిస్తే దేవుడు మనల్ని పిలిచేవాడు. Praise the Lord. ఆయన మనల్ని పిలిచాడు, మనల్ని రప్పించాడు. God has called us and he brought us. దేవుడు మనల్ని పిలిచాడు, పిలవడం మాత్రం కాకుండా మనల్ని రప్పించాడు. ఆ తరువాత మన మార్గాన్ని తేజరిల్లింపజేసే దేవుడు ఆయన.
ఈరోజు నిన్ను పిలిచిన దేవుడు నీ దేవుడు. చాలాసార్లు నిత్య జీవితంలో మనకి ఎన్నో పిలుపులు అందుతూ ఉంటాయి. చాలామంది ఏవో వాటి కోసం మనల్ని పిలుస్తూ ఉంటారు. అయితే దేవుడు ఎందుకు మనల్ని పిలిచారు, ఆయన ఎందుకు మనల్ని ఆహ్వానించారు అంటే తనతో సహవాసం చేయడానికి దేవుడు మనల్ని పిలిచారు. ఆయన ప్రణాళికల్లో పాలిభాగస్తులుగా ఉండాలని దేవుడు మనల్ని పిలిచాడు. ఆయన ఒక ఉద్దేశాన్ని కలిగి ఉండే మనల్ని పిలిచాడు తప్ప ఊరికనే దేవుడు మనల్ని పిలవలేదు. అంత మాత్రమే కాకుండా ప్రయాసతో ఉన్న వారందరినీ కూడా యేసు ప్రభు ఈ లోకానికి వచ్చినప్పుడు పిలిచారు. కారణం ఏంటంటే ఆయన తన విశ్రాంతిని వారికి ఇవ్వాలని పిలిచాడు. దేవుని మాటకు నువ్వు లోబడి ఆయన మాటకు విధేయత చూపించి, దేవుడు నన్ను పిలుస్తున్నారు, నేను స్పందించాలి అని ఆయన మాటకు నువ్వు స్పందించగలిగితే దేవుని ప్రణాళికల్లో నువ్వు పాలిభాగస్తుడు. నువ్వు ఎవరైనా సరే, నీ గతం ఎంత భయంకరమైందనా, నీ గత జీవితం ఎన్ని ఒడిదుడుకులతో ఉన్నప్పటికీ కూడా, ఎన్ని వైఫల్యాలతో ఉన్నప్పటికీ కూడా ప్రభు ఆయన చిత్తము ద్వారా తన రక్తం ద్వారా నిన్ను కడిగి నీ భవిష్యత్తును ఆయన అందంగా మార్చగలడు. నీ గత జీవితం యొక్క వైఫల్యాలను ప్రభు విజయాలుగా మార్చాలి అంటే నువ్వు క్రీస్తు ప్రభుతో సహవాసంలోకి రావాలి. అది నీ జీవితంలో ఒక మరుపురాని ఘట్టంగా ఉండాలి. ఒక దేవుని సేవకుడు ఒక పాట రాశాడు, నా జీవితంలో ఒక మలుపు అదే యేసుని తొలి పిలుపు అనే పాట రాశాడు. చాలా బాగుంటుంది ఆ పాట. దేవుడు మనల్ని పిలిచిన పిలుపుకు మనం లోబడినప్పుడు అదే మన జీవితంలో విజయానికి ఒక గొప్ప మలుపు. ఈరోజు నీ జీవితంలో పతనావస్థలో ఉన్నావా? శాంతి సమాధానాలు లేవా? ఆనందం లేదా? నీ జీవితంలో నిరీక్షణ లేదా? పాపం నిన్ను అణిచివేస్తూ ఉందా? పాపం నీకు సమాధానం లేకుండా చేస్తుందా? నీ కుటుంబ బంధాలు విచ్ఛిన్నమైపోతున్నాయా? ఆధ్యాత్మికంగా రోజు రోజుకి దిగజారిపోతున్నావా? ఆత్మీయ విలువలు లేకుండా బ్రతుకుతున్నావా? ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆనాడు కోరెషుని పిలిచిన దేవుడు ఈరోజు నిన్ను నన్ను పిలుస్తున్నాడు తనతో సాహసం చేయాలని. అంతమాత్రం కాకుండా రప్పించాను అన్నాడు. దేవుడు మనల్ని వెలుపలకు తీసుకొచ్చాడు. ఆయన కేవలం పిలవడం మాత్రమే కాదు, మనం ఉన్న పరిస్థితులను బయటకు రప్పించేవాడు. పేతురు మహాశయుడు అదే అంటాడు, ఒకప్పుడు మనందరం చీకట్లో ఉన్నాం, కానీ ఇప్పుడు ఆశ్చర్యకరమైన తన వెలుగులో నడిపించబడ్డాం. ఎందుకు అంటే ఆయన స్తోత్రమును ప్రచురం చేయనట్లుగా, రాజులని యాజక సమూహంగా, ఆయన సొత్తైన ప్రజలంగా, ఏర్పరచబడిన వంశంగా మనం ఉండాలని ప్రభు మనల్ని పిలిచాడు, మనల్ని రప్పించాడు. చీకట్లో ఉన్న మనల్ని, బంధకాల్లో ఉన్న మనల్ని, అపవాది యొక్క భయంకరమైన అనుభవాల చేత నింపబడిన మనందరినీ కూడా ప్రభువు పిలిచి రప్పించి తన మహిమ కొరకు వాడుకుంటున్నాడు ఆయన. నువ్వు ఏర్పరచబడిన వంశంగా ఉన్నావు. రాజులని యాజక సమూహంగా దేవుడు నిన్ను చేశాడు. పాత నిబంధనలో ఒక వ్యక్తి రాజుగాను మరియు యాజకునిగా ఉండడం చాలా కష్టమైన పని. కానీ నూతన నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము ద్వారా మనల్ని రాజులుగాను మరియు యాజకులుగాను ఆయన మనల్ని చేశాడు. ఆయన్ను సేవించినట్లుగా, ఆయన కొరకు మనం జీవించినట్లుగా ప్రభు మనకు సహాయం చేస్తున్నాడు. అంత మాత్రం కాదు, అతని మార్గము తేజరిల్లును అంటే క్రీస్తు ప్రభు మార్గములు ఎవరైతే నడుస్తున్నారో, ఆయన చిత్తములు ఎవరైతే నడుస్తున్నారో వారు చీకట్లో నడవడం లేదు, చీకటిని జయించారు, వెలుగులో నడుస్తున్నారు. వెలుగు ఎప్పుడూ కూడా ఒక మనిషికి అవగాహన ఇస్తుంది, క్లారిటీ ఇస్తుంది. ఎటు వెళ్ళాలి అనేది, ఏం చేయాలనే ఒక అవగాహనలోనికి మనిషి వస్తాడు. ప్రభు తన వెలుగులోనికి మనల్ని నడిపించే దేవుడు ఆయన.
దమస్కు గేటు దగ్గర సౌలు క్రీస్తు ప్రభు యొక్క వెలుగును చూసిన తర్వాత ఆ క్షణం నుండి తన జీవిత యాత్ర, విశ్వాసయాత్ర ప్రారంభించబడినప్పుడు పరలోక ద్వారాలు తన కోసం తెరవబడేంత వరకు కూడా పౌలు క్రీస్తు ప్రభు వెలుగులో నడిచాడు. అతని మార్గం తేజరిల్లింది. అనేక మందిని ఆ మార్గంలో తీసుకురాగలిగాడు. దేవుని బిడ్డ నమ్ము, ప్రభువు నీ జీవితాన్ని వెలిగించగలిగినవాడు, వెలుగులో నడిపించగలిగినవాడు. నీ చేతిని ఆయనకి ఇస్తే, ప్రభువా నీవు నన్ను నడిపించిన ఆయన, నీ చిత్తానుసారంగా నన్ను నడిపించు అని ప్రార్థనాపూర్వకం దేవుని వైపు చూడగలిగితే అసాధారణ కార్యాలు చూస్తావు. ఈ రోజంతా ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసి ప్రభువును స్తుతించండి. ప్రభు మీ జీవితంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, మీరు మాకు ఇచ్చిన వాగ్దాన సందేశాన్ని బట్టి నీకు స్తోత్రాలు. నువ్వెంత మంచి దేవుడు నాయన. ఆనాడు కోరేషును నీ సంకల్పం ప్రకారం ఏర్పాటు చేసుకున్నావు, పిలిచావు, రప్పించావు, అతని మార్గాన్ని తేజరిల్లింపజేశావు. మా జీవితాన్ని నీకు అప్పగించినప్పుడు మమ్మల్ని కూడా ప్రభువా నీ వెలుగులో నడిపించి నీ నామానికి మహిమకరంగా మేము జీవించినట్లుగా నీ కృపను విస్తరింపజేస్తున్నది నీకు వందనాలు. ఈరోజు ఈ వాగ్దాన సందేశాన్ని మా ప్రియులు ఎంతమంది అయితే ఎక్కడెక్కడి నుంచి అయితే వింటున్నారో, చూస్తున్నారో వారందరినీ మీరు ముట్టి బలపరిచి నీ ఆత్మశక్తి చేత నింపి వారి మార్గములను వెలిగించి ప్రభువా నీ చిత్తానుసారంగా వారిని నీ మహిమ కొరకు వాడుకోనండి. ప్రతి అవసరం ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది ప్రకారం మీరే తీర్చి వారి జీవితాల ద్వారా నీ నామాన్ని మీరే ఘనపరుచుకోమని కోరుకుంటూ యేసుక్రీస్తు వారి అత్యున్నత నామం పేరట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. Amen, amen. God bless you dear friends. Have a wonderful day.
Thank for watching. Please subscribe, like, comment and share.